Jawahar Nagar Chinnapuram Vaddera Obanna విగ్రహం వద్ద వడ్డెర కులస్తులు Telangana State Commissioner for Protection of Child Rights Gangula Sunitha మాట్లాడుతూ, గత ఆరు నెలల కిందట బీజేపీ నాయకుడు రంగుల శంకర్ వడ్డెర రాము వద్ద రూ డెబ్బై వేల మెటీరియల్ తీసుకొని అటు డబ్బులకై ఎన్నిసార్లు అడిగినా ఇవ్వకపోగా రమేష్ ను కులం పేరుతో దూషించడంతో వారిద్దరి మధ్య ఘర్షణ పెరిగి పెద్దదై తోపులాటలో కింద పడడంతో రంగుల శంకర్ కు గాయం కాగా వీరిపై బీజేపీ పార్టీ అండ చూసుకుని జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసు నమోదు చేశాడు. కులం పేరుతో దూషించే హక్కు ఎవరికీ లేదు. ఎటువంటి లావాదేవీలు ఉన్నా ప్రేమతో మాట్లాడి చూసుకోవాలి. ఒక హోదాలో ఉండి ఇలాంటి పనులు చేయడం చాలా బాధాకరం. కూలీనాలి చేసుకుంటూ రెక్కాడితే కాని డొక్కాడి వారిపై డబ్బులు ఎగ్గొట్టే పనులు ఒక నాయకుడు చేయడం సరికాదని హెచ్చరించారు.
రికార్డ్ అయి ఉన్నది. అదేవిధంగా కులం పేరు పెట్టి కష్టపడి పనిచేసుకునే మా వడ్డెర కులస్తులని కించపరచడం, మాటకొస్తే వడ్రోళ్ళు వడ్రోళ్ళు అని అని దూషించడం, చెత్త బండ్లని మాట్లాడడం, ఈ రకంగా చేయడం గంగుల శంకర్కి మంచిది కాదనేసి చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఆధారాలు ఉంటే మేము మా తరపున ఏదైనా మేము దురుసుగా ప్రవర్తించినట్లయితే మాకు కేసు పెట్టండి, మాకు లీగల్గా ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి. కానీ ఎక్కడైనా సరే ఒక ఒక వ్యక్తి కులాన్ని దూషించడం మంచి పద్ధతి కాదు. దీనికి కులస్తులుగా ఈరోజు జవహర్ నగర్ నుంచి ఇంతమంది ఇక్కడికి రావడం జరిగింది. రాము అన్నకి సపోర్ట్గా నిలవడం జరిగింది. ఇక ముందైనా కానీ ఎవరైనా సరే ఏదైనా పని ఉంటే పని గురించి మాట్లాడుకోవాలి, డబ్బుల గురించి మాట్లాడుకోవాలి, కానీ కులాల జోలికి పోవద్దని హెచ్చరించడం జరుగుతుంది. ఈ రామన్నకి వచ్చి వచ్చేసి ఆ డబ్బుల గొడవ ఏంటంటే ఒక ఆరు నెలల ముందు ముందు మెటీరియల్ వేయించుకొని ఆ డబ్బులు అడగడం వల్ల డెబ్బై వేల డెబ్బై వేల రూపాయలు అడగడం వల్ల ఆయన నేను బీజేపీ మాజీ అధ్యక్షుడిని జవహర్ నగర్ కానీ ఇప్పుడు రాష్ట్ర కార్యవర్గంలో ఉన్నానని నేనే డబ్బులు నీకు ఇయ్యాలా అనేసి దురుసుగా ప్రవర్తించడం మంచిది కాదు. దానికి పార్టీని పూయడం మంచిది కాదు, డంపింగ్ యార్డును పూయడం మంచిది కాదు. మేము కష్టపడి పని చేసుకునే వాళ్ళం, మాకు రావాల్సిన డబ్బులు మేము అడుగుతాము. మీరు తీసుకున్నప్పుడు మీరు ఇవ్వాల్సినవి కంపల్సరీ ఇవ్వాల్సిందే, కానీ కులాన్ని దూషించడం మాత్రం మంచిది కాదని గంగుల శంకర్కి ఈ విధంగా హెచ్చరించడం జరుగుతుంది. ఇక ముందు ఇది ఎక్కడా రిపీట్ కావద్దు, కులాన్ని దూషించడం ఎవరికి మంచిది కాదనేసి ఇది పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అన్న, నా పేరు రామాన. జవహర్ నగర్లో మెట్రోల్ కాంట్రాక్ట్ మెట్రోల్ పని చేస్తాం మేము. ట్రాక్టర్లు ఉన్నాయి మనకి. మేము గంగుల శంకర్కి మెటీరియల్ వేసి ఆరు నెలలు అవుతుంది, డబ్బులు ఇవ్వలేదు. డబ్బులు ఇవ్వకపోగా పైగా నాకు వడ్రా అని బూతులు మాట్లాడిండు. ఆ, మేమిద్దరు గల్లాలో పట్టుకొని తోపులాట్లలో కింద పడి ఆయనకు దెబ్బ తాకింది. దాని విషయంలో ఆయన పార్టీని ఇన్వాల్వ్మెంట్ చేసి పిఎస్లో కంప్లైంట్ పెట్టిండు. మేము కూడా కంప్లైంట్ పెట్టినాము. పిఎస్ వాళ్ళు అది నిజానిజాలు చూసి ఇరు ఇద్దరి మీద కేసులు చేసి మాట్లాడతామని చెప్పారు. నాకు పిఎస్ వాళ్ళు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.